టీటీడీ వారు ఈ మధ్య కేసు పెట్టారు. ఏది జర్నలిస్ట్ వైఎన్ఆర్ గారి పైన పోస్టు త్రీ సిక్స్టీ అని చెప్పి ఒక అతని పైన, తర్వాత డైలీ న్యూస్ అని చెప్పి ఇంకొక అతని పైన. వాస్తవానికి టీటీడీ వాళ్ళు ఈ కేసులు పెట్టడం మొదలు పెడితే ముందు BR నాయుడు గారికి సంబంధించి టీవీ ఫైవ్ నుంచే మొదలు కావాలి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో టీటీడీ పైన పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేసి ఎంత చంద్రబాబు నాయుడు గారికి లాభం చేకూర్చారో ప్రజలందరికీ తెలుసు. మా దరిద్రం ఏంటంటే అప్పుడు వైవి సుబ్బారెడ్డి గారు, భూమన కరుణాకర్ రెడ్డి గారు కేసులు పెట్టలే. ఎందుకంటే ఇదే చాగంటి కోటేశ్వరరావు గారికి టీటీడీలో సలహాదారుడిగా పదవి ఆఫర్ చేస్తే చాగంటి కోటేశ్వరరావు గారు ఇప్పుడు ఉన్న సమయభావన వల్ల నేను అక్కడికి వచ్చి న్యాయం చేయలేను, ఎనీ టైం మీకు దేవుడి యందు ఏ కావాలన్నా కూడా నాకు ఫోన్ చేసి అడగండి, దేవుడి కోసం నేను ఎప్పుడు అవైలబుల్గా ఉంటాను ఐదు అని చెప్పి చాగంటి కోటేశ్వరరావు గారు చెబితే దాన్ని పూర్తి స్థాయిలో ఎంత దుష్ప్రచారం చేశారంటే ఆయన రిజెక్ట్ చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా అసలు ఆయనకి ఈ ప్రభుత్వం ఉండగా ఆయన తిరుమల కొండ తీసుకోవడానికి అంత అది ఇది అది ఇది అని చెప్పి నెగిటివ్ ప్రచారం చాలా చేశారు. దీనికంటే దారుణం అది అంతే కదా. ఇప్పుడు నేను చెప్పిన దానికంటే ఇదేమన్నా దారుణమా? ఇంత దుష్ప్రచారం అసలు నిజంగా చెప్పాలనుకుంటే గత ప్రభుత్వంలో టీటీడీ పైన చేసినటువంటి దుష్ప్రచారం పైన కేసులు పెట్టాలంటే రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో లేకపోతే రాష్ట్రంలో ఉన్న ప్రతి మండలంలో ఉన్న పోలీస్ స్టేషన్లో మినిమం ఇంతంత కట్ల పేరు అవుతాయి. ఆ కాగితాలన్నీ దాచిపెట్టలేక పోలీసు వాళ్ళకి ఇబ్బంది పడిపోయేవాళ్ళు, లేకపోతే సిస్టంలో ఎన్రోల్ చేయలేక వాళ్ళు ఇబ్బంది పడిపోయేవాళ్ళు. రోజు పది వచ్చి పడి అంత దుష్ప్రచారం చేశారు. నేను మళ్ళీ గుర్తు చేస్తున్నా, తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి అందరివాడు. అక్కడ ఏది జరిగినా క్వశ్చన్ చేసే రైట్ ప్రతి ఒక్కరికి ఉంటుంది. ప్రభుత్వం అందరూ ఓట్లేస్తేనే ప్రభుత్వం. ఐదేళ్ళకు ఒకసారి ప్రభుత్వం అనేది మారచ్చు, మారకపోవచ్చు. తిరుమల తిరుపతి దేవస్థానం అందరిది. రోజు అక్కడికి వెళ్ళి దండం పెట్టుకోవాలనుకున్నవాడు కూడా పెట్టుకోవాలి. ఇది మాదే సొంతం, మా ఇష్టం, మా రాజ్యం మీద నెగిటివ్ అది ఇది అని చెప్తే తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఇబ్బంది చేయొద్దు దయచేసి. ఆరుగురు చనిపోయినప్పుడు మీరు రాజీనామా చేయాలి. తిరుపతిలో వరుస ఘటనలు జరుగుతున్నప్పుడు రాజీనామా చేయాలి. తిరుపతి లడ్డు పైన చేసినటువంటి దుష్ప్రచారం మీరు పూర్తి స్థాయిలో చిత్తశుద్ధి ఉంటే వాళ్ళ మీద కేసులు పెట్టండి. పవన్ కళ్యాణ్ గారి పైన ఎంత దుష్ప్రచారం చేశారు, చంద్రబాబు నాయుడు గారు ఎంత దుష్ప్రచారం చేశారు, ఈ కూటమి ప్రభుత్వ సభ్యులు ఎంత దుష్ప్రచారం చేశారు, వీళ్ళు ఏమి పనిలేదా? అంతెందుకు రీసెంట్గా ఆరుగురు చనిపోయినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముందే చైర్మన్గా మీరు ఈవో ఈవో గారు ఇద్దరు కొట్టుకున్నారు, లేకపోతే మాటలతో తోటాలు పేల్చుకున్నారు అని చెప్పి పెద్ద ఎత్తున మాట్లాడుకున్నప్పుడు ఆంధ్రజ్యోతి రివీల్ చేసింది చూడు, ఆంధ్రజ్యోతి పేపర్ పైన మీరు కేసులు పెట్టండి.
కేసులు పెట్టండి. అంటే మీకు అవసరం లేదు, మమ్మల్ని ఇతను సపోర్ట్ చేయడు, మమ్మల్ని వీళ్ళు అసలు పట్టించుకోరు, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి యాంటీగానే ఉంటారు అనే ఆలోచనతో పనిచేస్తూ పూర్తి స్థాయిలో తిరుమలలో రాజకీయ పార్టీలు ప్రేరేపించుకుంటూ అవతల వాళ్ళకి అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టాలి కేసులు పెట్టడం ఎంతవరకు సమంజసం? ఎంతవరకు సమంజసం? ఎవరికి నచ్చిన పార్టీని వాళ్ళు సపోర్ట్ చేసుకుంటారు, ఎవరు న్యూట్రల్గా ఉండాలంటే వాళ్ళు ఉంటారు, ఎవరికి ఏదైనా చేయాలనుకుని చేస్తారు. తిరుమల తిరుపతి దేవస్థానం అందరిది, వెంకటేశ్వర స్వామి ప్రతి ఇంట్లో కొలుచుకునే దేవుడు, అది పార్టీలకు సంబంధం లేదు. ఇంకొకసారి పార్టీలకు సంబంధం ఉండేటట్టుగా మీరు కేసులు ఏవైతే పెట్టుతున్నారో ప్రజలు గమనిస్తూ ఉన్నారు. నిజం మీకు కావాలా చెప్పండి, రియాలిటీ చెప్పండి, అడుగుతారు. వెంకటేశ్వర స్వామి అందరివాడు, నేను మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాను, వెంకటేశ్వర స్వామి అందరివాడు. అందరి వాడి దగ్గర మీరు కేసులు పెట్టుకుంటా చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకోరు. అంతెందుకు ఇటువంటి చీప్ కామెంట్స్ చేసే అతను మేము పెడతారా మీ స్థాయి తగ్గినట్టు? ఇది బీఆర్ ఆయన ఎవరు కిరాక్ ఆర్పి, ఆ వీడియో చూపిస్తా, మరి ఆయన మేము పెట్టండి కేసు. ఐదో చీప్, ఎంత చీప్.
రోజా కొవ్వునే లడ్డులో వాడారు, అందుకే రోజా సంబరపడుతున్నట్టుంది. ఏ నేను ఉపయోగపడ్డాను, నేను ఉపయోగపడ్డాను, నేను కూడా తిరుమల లడ్డుకు ఉపయోగపడ్డాను, నా కొవ్వు తీసి పెట్టారంటుంది.
తిరుమల లడ్డు గురించి, అందరూ తినే ఒక ప్రసాదం గురించి ఒక మహిళ కొవ్వు ఆడారు అని చెప్పి నీచాతి నీచంగా మాట్లాడుతున్నారంటే ఏం మాట్లాడవి? వెంకటేశ్వర స్వామిని అక్కడ ప్రతిష్ట దిగజార్చే విధంగా మాట్లాడాడు. దిగజార్చే దమ్ము ధైర్యం ఎవరికి లేరు, కానీ ఆ ప్రసాదం గురించి మాట్లాడాడు. ఇతగాడి మీద కేసులు పెట్టే ధైర్యం ఉందా మీకు? సమాధానం చెప్పండి. జరుగుతున్నది దుష్ప్రచారమా ఇంకోటి ఇంకోటి కాదు, రియాలిటీ చెప్పండి. వెంకటేశ్వర స్వామి ముసుగులో రాజకీయాలు చెలాయించుతూ ఉంటే వెంకటేశ్వర స్వామి చూస్తూ ఊరుకున్నాడు. మీకు అన్నీ తెలిస్తే ఇతగాడి పైన కేసు పెట్టండి. మీకు అన్నీ చూస్తూ ఉంటే న్యాయం చేయాలి. వెంకటేశ్వర స్వామి వారి పాదాల చెంతలు ఇదిగో ఇటు పెట్టుకొని కొట్టుకున్నారు చూడండి. న్యాయం చేయాలనుకో ఇతగాని మీద కేసులు పెట్టండి. మీరు అన్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారిని వాడు వీడు అని సంబోధించుకుంటూ జైల్లో జీవితాంతం ఉంటాడు చంద్రబాబు గారు ధైర్యం చేసి కేసులు పెడితే అని. అది మీ స్థాయి, అది మీ స్థాయి. టీటీడీ చైర్మన్గా ఉంటూ రాజకీయాలు చేసుకుంటూ పూర్తి స్థాయిలో అవతల పార్టీ వాళ్ళని దేవుడి సన్నిధిలో మాకు సంబంధం లేదనే విధంగా వెంకటేశ్వర స్వామి భక్తుల్ని దూరంగా పెట్టేసే ప్రయత్నాలు చేస్తూ మీరు ఎలా రాజకీయాలు చేస్తున్నా ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఒక రూల్ ఉంది టీటీడీలో, కొండపైన ఎవరు రాజకీయాలు చేయకూడదు అని. కానీ మీరు కొండపైన రాజకీయాలు చేస్తున్నారు. దేవుడు అన్నీ చూసుకుంటాడు, ప్రతిదీ దేవుడికి తెలుసు, ప్రతిదీ దేవుడు అన్నీ చూసుకుంటాడు. బెదిరింపులు ఎన్నాళ్ళు? మహా అయితే ఇంకో నాలుగేళ్ళు. కొడతారా కొట్టండి, తిడతారా తిట్టండి, ఏమవుతుంది?
ఏమవుతుంది? మనిషి జీవితంలో తను సాధించేది అంతిమంగా ఏమి ఉండదు. ఏ హోదాకి ఇచ్చినా వెంకటేశ్వర స్వామి దగ్గర మీకు అంత అవకాశం నాకు తెలిసి ఎవరికి ఎవరో ఒకరికి నూటికో కోటికో ఒకరు లభించుద్ది. ఆ హోదాకి న్యాయం చేయలేకపోతుంటే వెంకటేశ్వర స్వామి గారు మిమ్మల్ని చూసుకుంటాడు. అది మేము చూడాల్సిన పనిలా, సామాన్యులు చూడాల్సిన పనిలా, లేకపోతే ఇంకోటి ఇంకోటి చూడాల్సిన పనిలా, లేకపోతే మాట్లాడే వాళ్ళు చూడాల్సిన పనిలా, నాయకులు చూడాల్సిన పనిలా, ఎవరు చూడాల్సిన పనిలే. స్వామి మిమ్మల్ని అన్నీ చూసుకుంటాడు, మీ బాగోగులు, మీ మంచి చెడులన్నీ. ఇటువంటి రాజకీయాలు మీరు ప్రేరేపిస్తున్నారంటే భవిష్యత్తు నిజంగా అంధకారంలోకి తీసుకెళ్లే ప్రయత్నాలు మీరు చేస్తూ ఉన్నారు. ఎవరో దుష్ప్రచారం చేయరు, నిజాన్ని అడుగుతారు. ఆ నిజంగా చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది. నిజంగా చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది. BR నాయుడు గారు చైర్మన్ అయినప్పుడు విమర్శించిన వాళ్ళని వాళ్ళ నోరు మూపించే విధంగా పనిచేయాలి. కానీ విమర్శిస్తే మేము కేసులు పెడతాం అనే విధంగా పనిచేసే వాళ్ళ మీద నిరంతరం ఇలాగే ఉంటుంది పరిస్థితి. చేత కాకపోతే రాజీనామా చేసి పక్కకు పోండి, అంతేగాని కేసులు పెడతాం అంటే చెప్పండి, వివరంగా చెప్పండి. అంతకు మించి నేను కేసు పెడతాను నువ్వు చూసుకో, అన్ని రోజులు ఒకలాగా ఉండవు కదా.